ఒకరోజు బాగా కష్టాల్లో ఉన్న ఒక వ్యక్తి భగవంతుణ్ణి అడిగాడు, స్వామి ఎప్పుడు చూసినా నాకేంటి కష్టాలు, ఏదో ఒక సహాయం చెయ్యి అని. వెంటనే భగవంతుడు ప్రత్యక్షమై ఒక నాణెం ఉన్నటువంటి సంచిని అతనికి ఇచ్చాడు. చూడు, ఈ సంచిలోంచి నీకు ఎన్ని నాణేలు కావాలంటే అన్ని వస్తాయి. నీకు కావలసినన్ని నాణేలు తీసుకుని తర్వాత ఈ సంచిని నదిలో పడేసేయి. ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే నువ్వు ఈ సంచిని నదిలో పడేస్తావో ఆ తరువాత మాత్రమే ఆ నాణేలను వాడుకోగలవని. వెంటనే ఆ వ్యక్తి రాత్రి పగలు ఆ సంచిలోంచి నాణేలు తీస్తూనే ఉన్నాడు. మర్నాడు ఆయనకి ఆకలేసింది. ఏం చెయ్యాలి, ఈ నాణేలను వాడుకోవడానికి లేదు. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. భిక్షాటన మొదలుపెట్టాడు. రోజు భిక్షాటన చేయటం, ఈ సంచిలోంచి నాణేలను తీస్తూ ఉండటం. ఇలా కాలం గడుస్తున్న సందర్భంలో ఒకరోజు ఆయన కాలం చేశాడు. ఈ కథ బట్టి మనకేమర్థమైంది? ఏది కష్టపడకుండా మన దగ్గరికి రాదు. ఒకవేళ అలా వచ్చిందా మన దగ్గర నిలబడదు. నచ్చిందా? ధన్యవాదాలు.